Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుర్తీకి నేను మోడల్ హ్యాండ్స్ డిజైన్ చేశాను. ఈ వీడియోలో మీకు ఈ మోడల్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని subscribe చేసుకోండి. చాలా సింపుల్గా ఈ మోడల్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇది బోట్ నెక్ కుర్తీ అనేది నేను స్టిచ్ చేశాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ట్రయాంగిల్ షేప్లో స్టిచ్ చేశాను అనమాట. ఈ మోడల్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది లుక్ అనేది. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇలాంటి టాప్స్ ఏంటంటే మనం జీన్స్ మీద వేర్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మీకు హ్యాండ్స్ కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది అనమాట లుక్ అనేది. సైడ్లో కట్స్ దగ్గర నేను డోరీస్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఈ కుర్తీకి నడుం దగ్గర జాయింట్ అనేది వస్తుంది అనమాట. ఈ పిక్లో చూపించినట్టుగా స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ మాత్రం ట్రయాంగిల్ షేప్లో పెట్టాను. ఈ మోడల్ అనమాట నేను స్టిచ్ చేసింది. ఇప్పుడు హ్యాండ్స్ రెగ్యులర్గా మనం ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, అదే విధంగా తీసుకోవాలి. ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ తీసుకున్నాను హ్యాండ్ లెంత్ వచ్చేసి. మనం స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి ten inches ten and half inch వస్తుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసి చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం సైడ్లో క్లాత్ సరిపోలేదు, సో అందుకే నేను సైడ్లో జాయింట్స్ వేసుకున్నాను అనమాట. ఇలా చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి నీట్గా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని subscribe చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇంకా ఇలాంటి మోడల్స్ ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. నేను ఈ మోడల్ కుర్తీ అనేది డిజైన్ చేసుకోవడానికి ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ లెంత్ సిక్స్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ నేను హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలానే ఆర్మ్ రౌండ్ దగ్గర ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను లూజ్ వచ్చేసి. ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాను. ఇప్పుడు మిడిల్ పాయింట్లో ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసుకుని మిడిల్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసాం కదా, దాని మీద ఎలాస్టిక్ అనేది నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఎలాస్టిక్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. మనం ఎలాస్టిక్ తీసుకున్నప్పుడు ఇలా ఎక్స్పాండ్ చేయకుండా నార్మల్గా తీసుకోవాలన్నమాట. ఒక ఎయిట్ ఇంచెస్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో క్లియర్గా చూస్తే బిగినర్స్ అయినా ఈజీగా స్టిచ్ చేసుకుంటారు. ఇలా స్టార్టింగ్లో కొంచెం రఫ్ చేసుకోవాలన్నమాట.
ఎలాస్టిక్ని ఇలా లాగుతూ స్టిచ్ చేయాలన్నమాట ఎండ్ వరకు. చూసారు కదా ఎలా వస్తుంది అనమాట. ఇప్పుడు అదే విధంగా సెకండ్ హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఎయిట్ ఇంచెస్ తీసుకుని స్టార్టింగ్లో కొంచెం రఫ్ చేస్తూ ఇలా లాగుతూ చివరి వరకు స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనం ఎలాస్టిక్ తీసుకున్నప్పుడు హ్యాండ్ లెంత్ కన్నా ఒక ఫైవ్ ఇంచెస్ తక్కువ తీసుకుంటే చూడ్డానికి ఇలా గ్యాదరింగ్ ఫ్రిల్స్ లాగా వస్తుంది అనమాట లుక్ అనేది. చూసారా లుక్ అయితే ఎంత బాగుందో చూడ్డానికి. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ వరకు అయితే అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే విధంగా టూ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. మనం హ్యాండ్ లెంత్ వచ్చేసి సిక్స్టీన్కి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే టోటల్గా స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి ఒక టెన్ ఇంచెస్ వస్తుంది అనమాట హ్యాండ్ లెంత్ వచ్చేసి. ఇప్పుడు కుర్తీకి హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఈ మోడల్ హ్యాండ్స్ అనేవి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చింది అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ subscribe చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you, thanks for watching.